Very good. ఈరోజు అరుంధతీయ అసహాయ వృద్ధుల అనాథ సేవా సంఘం తరపున గౌరవనీయులు హనుమయ్య గారు, వీరు వ్యవస్థాపకులు. వారు అనేక రకాల సేవా కార్యక్రమాలు చేస్తుంటారు. అందులో భాగంగా ఫిఫ్టీన్త్ ఆగస్టులో క్రీడా పిల్లలకు క్రీడలు కూడా నిర్వహిస్తే బాగుంటుంది అనేటటువంటి ఉద్దేశంతో, మంచి ఉద్దేశంతో వారు ఇటువంటి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గౌరవనీయులు వాల్మీకి కరస్పాండెంట్ గౌరవనీయులు శేఖర్ గారు, మరియు జిల్లా సైన్స్ అధికారి సతీష్ గారు, మరియు హ్యాండ్బాల్ అసోసియేషన్ కార్యదర్శి గౌరవనీయులు శ్రీనివాస్ గారు, మరియు పీఈటి రాజు గారు, మరియు స్థానిక పీఈటి మేడం లావణ్య గారు, వీరందరూ వచ్చారు. అందరికీ గట్టిగా చప్పట్లతో స్వాగతం. నేను Venugopal, Mankammathota physical director, government school. నేను ప్రస్తుతానికి స్కూల్ గేమ్ ఫెడరేషన్ కార్యదర్శిని. స్కూల్ గేమ్స్ సంబంధించినటువంటి అనేక అన్ని రకాల క్రీడలను మనం ఇక్కడ నిర్వహిస్తూ ఉంటాం.
అంటే నాకు కూడా సార్ పేరు ఐడియా లేదు.
సత్యనారాయణ
సత్యనారాయణ సత్యనారాయణ
ఇప్పుడే మనకు గౌరవ విశిష్ట అతిథిగా సత్యనారాయణ గారు కూడా వచ్చారు. వారికి కూడా మన principal principal of S R R college sir, we are very grateful, thank you sir.
Principal S R R college.
ఇంత చక్కని మైదానాన్ని మాకు పిల్లలు ఆడుకోవడానికి ఇచ్చారు. ఇటువంటి క్రీడా స్ఫూర్తి గల మీరు మాకు ఇంత అమూల్యమైన సమయం కేటాయించడం చాలా thank you sir. ముందు ముందు కూడా ఇంకేమైనా మా గవర్నమెంట్ తరఫున క్రీడలు ఉన్నా కానీ మీరు ఇదే విధంగా మాకు ఇవ్వాలి. సత్యనారాయణ గారు వారికి కూడా గట్టిగా చప్పట్లతో మనం.
ఏం లేదు, ఇప్పుడు సమాజం లోపల ఏంటంటే విద్య అనేది ఎంత శ్రేష్టమో విద్యార్థులకు క్రీడలు అనేటివి కూడా అంతే. జీవితంలో మనిషి పైకి ఎదగాలనుకుంటే విద్యతో పాటు క్రీడలు, క్రీడలతో పాటు ఉపాధి అవకాశాల కోసం ఏ దీనికి పోయినా రేపు ఉద్యోగానికి పోతే కూడా స్పోర్ట్స్ కోటా అని అడుగుతారు. ఈ స్పోర్ట్స్ కోటాల ఎంతమంది ఉన్నారు, విద్యార్థుల ప్రతిభను వెలికి తీయడానికి నేను ఇప్పుడే కాదు, గత పది సంవత్సరాలకి ఎప్పుడు వీలైతే అప్పుడు నేను ఫిఫ్టీన్త్ ఆగస్టు కానీ, ట్వంటీ సిక్స్ జనవరి కానీ, లేకపోతే బిఆర్ అంబేద్కర్ వర్ధంతికి కానీ, ఎట్లాంటి వాటికైనా అయితే జన్మదినానికి కానీ నాకు ఎప్పుడు వీలు దొరికితే అప్పుడు కార్యక్రమం అనేక కార్యక్రమాలు చేస్తున్నాం. నేను గతంలో కూడా A P N G O coordination committee state convener ఉన్నప్పుడు ఇదే గ్రౌండ్లో మధుసూదన్ రెడ్డి ఎస్ఆర్ఆర్ కాలేజ్ ప్రిన్సిపాల్గా ఉన్నప్పుడు కూడా క్రీడ క్రీడలు నిర్వహించినాం.
అదే స్ఫూర్తితోటి ఇప్పుడు ఇక్కడ క్రీడల నిర్వహణకు ఎస్ఆర్ఎం కాలేజ్ ప్రిన్సిపాల్ గారిని అనుమతి అడిగితే వెంటనే ఇచ్చేసారు. దీంతోపాటు నేను A P N G Os coordination committee state convener ఉన్నప్పుడు జిల్లా జైల్లో కూడా ఆటల పోటీలు నిర్వహించినాం. స్మితా సబర్వాల్ కలెక్టర్ ఉండే అప్పుడు, మన జిల్లా ఎస్పీ రవీందర్ గారు కావచ్చు. Okay,
Thank you sir.
ఇదే
Satyanarayana గారు గౌరవనీయులు మా క్రీడాకారులు విద్యార్థులను బ్లెస్సింగ్ ఇవ్వాల్సిన కోరు.
ప్రియమైన విద్యార్థులు మరియు ఈ స్వచ్ఛంద సంస్థ ఆర్గనైజర్ నర్సయ్య గారు, మాతంగి నర్సయ్య గారు,
మాతంగి మాతంగి హనుమయ్య.
హన్మయ్య హన్మయ్య
హన్మయ్య గారు మరి చాలా శ్రమ కోర్చి మరి నా దగ్గరికి ఒక త్రీ టైమ్స్ నేను లేకపోయినా కూడా చాలా శ్రమ కోర్చి మరి వెయిట్ చేసి కూడా కలెక్టర్ గారి పర్మిషన్తో మన గ్రౌండ్ పర్మిషన్ తీసుకోవడం, మరి ఇలాంటి సేవా కార్యక్రమం అందించేందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతలు. అంటే పిల్లల్లో ఈ యొక్క ఆసక్తిని కల్పించడానికి ఇలాంటి ఒక ఏర్పాటు చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు సార్. మరి మిగతా ఆర్గనైజర్స్ అందరికి కూడా మరి నా యొక్క ధన్యవాదాలు. మరి క్రీడలు అనేటువంటివి మీకు మానసిక ఉల్లాసానికి ఇవి ఎంతో అవసరం. కేవలం చదువు ఉంటే సరిపోదు, మరి దేహదారుఢ్యం ఉండాలి, మానసిక ప్రశాంతత ఉండాలి, ఇలాంటి అన్నిటికీ కూడా మనకి ఇది అవసరం. కాబట్టి ఈ యొక్క క్రీడలు కూడా అందులో భాగమే. మరి మొన్న ఒలింపిక్స్లో చూసాము, ఏంటి మన దేశానికి చాలా తక్కువగా ఉంది. మరి అగ్రదేశం అంటే మరి అమెరికాకే ఎక్కువ వచ్చేసాయి. కాబట్టి మనము ఇప్పటి నుండే ఈ చిన్న దశ నుండే మనం అలాంటి వాటిలో ప్రోత్సాహం నుండి మనం ఇష్టపడి నేర్చుకున్నట్టయితే, సొంతంగానే మీరు ముందుకెళ్ళినట్టయితే, అంటే ఎందులో ఎవరికి ఇంట్రెస్ట్ ఉందో దానిలో డెవలప్ చేసుకుంటే బాగుంటుంది. మరి దేశానికి, మీకు, మీ తల్లిదండ్రులకు, మన జిల్లాకి ఎక్కడికైనా గౌరవాన్ని ఆపాదించవచ్చు. కాబట్టి బాగా శ్రమపడి అన్నిటిలో చదువులో ముందుంటూ క్రీడల్లో కూడా ముందుంటూ ఇంట్రెస్ట్ గేమ్ డెవలప్ చేసుకోండి. ఈ యొక్క దాన్ని అవకాశం ఇచ్చినందుకు మరి ఆర్గనైజర్స్కి ప్రత్యేక.
Thank you sir. Shekhar గారు.
ఈనాటి మన మాతంగి హనుమయ్య గారు అంటే గత ఎన్నో సంవత్సరాల నుంచి దాదాపు ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి నాకు పాఠశాల పెట్టినప్పటి నుంచి పరిచయం. వారు చాలా అంటే స్వచ్ఛంద కార్యక్రమాలు, ముఖ్యంగా భారతదేశంలో అంటే తెలంగాణ కావచ్చు, భారతదేశం కావచ్చు, సామాజిక స్పృహ కలిగినటువంటి వ్యక్తి. ఏదో ఆశించి డబ్బు గురించి, ఇంకేదో గురించో, లేదా పదవి గురించో, లేకపోతే ఇంకేదో రావాలనే ఆలోచన కాదు. అనేక అంటే ఒక టెంపుల్ కూడా నిర్మాణం చేస్తున్నారు మల్కాపూర్లో, ఆంజనేయ పోచమ్మ టెంపుల్, ఆంజనేయ టెంపుల్, ఇట్లా వారు దీక్ష కూడా చేస్తూ ఉంటారు. అంటే భగవంతుడు అంటే కూడా నమ్ముతూ ఉంటారు. అలాగే సామాజిక స్పృహలో భాగంగా అంటే పేద వర్గాలకు, ముఖ్యంగా పేద వర్గాలకు ఎంతో కొంత మేలు చేయాలనే ముఖ్య ఉద్దేశం వారు హనుమయ్య గారు. మరి స్పోర్ట్స్ కండక్ట్ చేస్తున్నాం, మీరు తప్పకుండా కోఆర్డినేషన్ చేయాలి, ఎస్ఆర్ కార్యాలయ పర్మిషన్ తీసుకున్న ప్రిన్సిపాల్ గారు అనగానే మన పాఠశాల విద్యార్థులు అట్లనే కోర్టుకి సంబంధించిన సతీష్ గారు కూడా ఇద్దరం కలిసి అనుకున్నాం. ఇద్దరు చాలా close friends. Sir D C B secretary and science officer, ముఖ్యంగా ప్రిన్సిపల్ గారు ఎస్ఆర్ఆర్ కాలేజ్ వారు కూడా మనం ఎప్పుడు రెగ్యులర్గా ఇలా వాడుతూ ఉన్నాం. స్పోర్టివ్గా తీసుకొని క్రీడా స్ఫూర్తితో మీరందరూ కూడా ఆడి మంచిగా ఎవరు ఫస్ట్ ఎవరు సెకండ్ అని కాదు, ఎవరు ఆటలు అనేది కొంత స్పోర్టివ్గా ఆడే కబడ్డీ కావచ్చు, ఖోఖో కావచ్చు, ఇంకే ఆటలు పెట్టినా వారికి అవకాశం ఇస్తాం. సో మరి ఈ కార్యక్రమం తీసుకున్నందుకు వారి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
సతీష్ గారు కూడా ఆయన ముఖ్య సందేశాన్ని ఇవ్వాల్సిందిగా.
గౌరవనీయులు మాతంగి హనుమయ్య గారు గత ఐదు సంవత్సరాల క్రితం కూడా మా మల్కాపూర్ పాఠశాల లోపల జిల్లా స్థాయి క్రీడా పోటీలు కూడా నిర్వహించడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమానికి, ఈ క్రీడోత్సవాలకు అనుకోకుండా కొంచెం అవాంతరాలు జరిగినా బాగా టీమ్స్ వచ్చేది ఉండే కానీ ఇంకా రాలేకపోయినాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి కళాశాల ఎస్ఆర్ఆర్ కళాశాల ప్రిన్సిపాల్ సత్యనారాయణ గారు, మన TRSMA TRSMA జనరల్ సెక్రటరీ శేఖర్రావు గారు, ఇక్కడికి ఈ కార్యక్రమంలో విచ్చేసినటువంటి ఎడ్యుకేషన్ సెక్రటరీ వేణు వేణు కుమార్ గారు, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వివిధ అఫీషియల్స్, మన ఈ కార్యక్రమంలో బాగా పాలు పంచుకోవాలనే ఆసక్తితోటి మన విద్యార్థులందరూ పాల్గొన్నందుకు, ఒక క్రీడా స్ఫూర్తిని తెలిపినందుకు మీ అందరికీ, ఇక్కడికి వచ్చినందుకు మీ విద్యార్థులందరికీ అభినందనలు. మాతంగి హనుమయ్య గారు ఎప్పుడు కానీ ఒక సామాజిక స్పృహ లోపల స్పృహతో కార్యక్రమాలు చేపడుతుంటారు. అది ఎక్కడికి ఎంత ఏంటిది అనేది చూడకుండా ముందుకు పోవాలనేటువంటి లక్ష్యంతో ఎన్నో కార్యక్రమాలు చేపడుతుంటారు. కాబట్టి వారికి మన తరఫున, విద్యాశాఖ తరఫున వారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలుపుతూ రాబోయే కాలం లోపల కూడా ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయాలని, వారు ప్రతి విషయం లోపల ఒక పిల్లలకు సేవ చేయాలి, పాఠశాలలకు సేవ చేయాలనేటువంటి దృఢ సంకల్పంతో కార్యక్రమాలు చేపడుతుంటారు. కాబట్టి ఆయనకు మన మన విద్యాశాఖ తరఫున సంపూర్ణమైనటువంటి ఇంకా సహకారం లభిస్తుందని తెలుపుతూ, మీరు కూడా ఒక క్రీడా స్ఫూర్తిని ప్రదర్శించి ఒక క్రీడల లోపల రాణించాలంటే ఒక స్ఫూర్తి ఉండాలి. ఒక స్టూడెంట్కి మంచిగా ఉండాలంటే physically fit, mentally alert, morally perfect అనేటువంటి దాంతో ఒక స్టూడెంట్ ఎప్పుడు ఉంటే అవుతాడంటే ఇవి మూడు ఉంటేనే అవుతాడు. కాబట్టి ఇవి మూడు క్రీడల ద్వారానే వస్తాయి. కాబట్టి మీరు క్రీడల లోపల మంచిగా రాణించాలని కోరుకుంటూ, భవిష్యత్తు లోపల మీరు మంచి ప్లేయర్ కావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
సార్, మీ పేరు?
మీరు పరిచయం వేసుకోండి. పరిచయం
అదే ఫస్ట్
సరే.
కొబ్బరికాయ కొట్టు, కొబ్బరికాయ
కొబ్బరికాయ కొట్టి అన్న, కొబ్బరికాయ కొట్టి.
మీరున్న పదో సార్ కొట్టు.
ఆడండి, మంచిగా డిసిప్లిన్గా పాటించండి. All the best.
దీని మీద కొట్టండి, దీని మీద కొట్టండి. దీని ఏం కాదు, ఏం దీని మీద సార్ షూలు ఇప్పాలి, దాని మీద కొట్టండి. షూలు ఇప్పాలి.
బాగుండదు.
ఒక్క నిమిషం.
తిప్పాలి.